ఇంకొక ఆయన అంటాడు, యేసు రెండవ రాకడ, యేసు రెండవ రాకడను గూర్చి ఎక్కువ ప్రచారం జరుగుతుంది, క్రైస్తవుల ప్రచారం ఎక్కువైపోయింది. యేసు రెండవ రాకడను గూర్చి మాట్లాడాలంటే, నమ్మాలంటే ముందు మొదటి రాకడను గూర్చి వాళ్ళు నిరూపించాలి అంటాడు ఆయన. మొదటి రాకడకే ఎసరు పెట్టాడు. యేసు చారిత్రక పురుషుడు కాడట, యేసు ఎప్పుడూ పుట్టలేదట, యేసు అనే క్యారెక్టరే చరిత్రలో లేదట. మరి క్రీస్తు శకము అని ఎందుకొరకు వచ్చింది, క్రీస్తు పూర్వం అని ఎందుకొరకు వచ్చింది అని అడిగితే, అందుకే కదా ఈ మధ్య మేము తప్పు తెలుసుకొని common era, before common era and common era అంటున్నాం. క్రీస్తు శకం అంటంలే, సామాన్య శకము, సామాన్య పూర్వ శకం అంటున్నాం. క్రీస్తు అనే మాట మేము వాడట్లే. అటు వీడు ఎంత ఎడ్డి ముఖం అంటే, ఖచ్చితంగా వాడి తలకాయ ఓపెన్ చేసి చూస్తే ఆవు పేడ కూడా ఉండదు, పంది పేడ ఉంటుంది. ఎస్, మేము క్రీస్తు శకం అనేది వాడటం లేదు, అందుకే మేము సామాన్య శకం అంటే బేవకూఫ్. నువ్వు చెప్పుకునే సామాన్య శకం యొక్క బిగినింగ్ పాయింట్ ఏంటి చెప్పు, ఏడ మొదలైంది అది, ఎక్కడా? అదేలేండి, యేసుని సిలువేసినప్పుడు. మరే బేవకూఫ్, మరి అదే కదా నేను చెప్పు. ఎప్పుడు రా నీ సామాన్య శకం మొదలైంది? యేసుకు విరోధంగా ఎవడు మాట్లాడినా వాడు stupid and idiot of the first order. ఎన్నోసార్లు చెప్పినాను, మళ్ళీ చెప్తా, యేసుకు విరోధంగా ఎవడు మాట్లాడినా వాడు బుర్రలేని దద్దమ్మై ఉంటాడు వాడు. నువ్వు ఆ పదం పలకడం మానేశావు, క్రీస్తు శకం అని, అయితే సరిపోయిందా? సామాన్య శకం అంటున్నావు. క్రీస్తు శకం బదులు సామాన్య శకం అని పెడితే ప్రాబ్లం పోయిందా? ఏ చిన్న పిల్లోడైనా అడుగుతాడు, డాడీ ఈ సామాన్య శకం అనేది ఎప్పుడు స్టార్టింగు అంటే, యేసుప్రభుని ఒక ఆయన ఉండే, ఆయన చచ్చిపోయినప్పుడు సామాన్య, మళ్ళీ మొదలుకు వచ్చావు కదా.